ఉన్నటువంటిది వాలంటీరో లేకపోతే కింద ఉన్నటువంటి నాయకుడో తప్పించి వాళ్ళ తప్పేం లేదు, వచ్చింది కాబట్టి బెనిఫిట్ ఎందుకు వదులుకోవడం అని చెప్పి వాళ్ళు అన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ మీద చర్యలొద్దు, ప్రజలు ఇబ్బంది పడతారు అని చెప్పి చెప్పారు అని తర్వాత దశలో వస్తుంది వార్త.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూల్ అయ్యారని, తద్వారా వైట్ రేషన్ కార్డులు వాళ్ళందరూ వాళ్ళు సరెండర్ చేస్తే అప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, లేకపోతే కేసులు పెట్టాల్సి వస్తుంది అని హెచ్చరించారు అని చెప్పేసి అక్కడ ఒక టీంలు ఏర్పాటు చేస్తారు, లేదా ఇంటికి వెళ్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ ఉంది కదా, వాళ్ళకే చేతికి ఇచ్చేసేయాలి, చేతికి ఇచ్చేస్తే వాళ్ళ మీద కేసు ఉండదు అని చెప్పి, లేదంటే ఇద్దరు ముగ్గురు మీద కేసులు పెట్టించడం, ఇదంతా నెక్స్ట్ ఫేజ్లో జరుగుద్ది.
హ్మ్. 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 హుహు.
అప్పుడు ఇక ముందేంటి, నువ్వు దొంగ అని ముద్రేస్తున్నారు నీ మీద.
అవును.
దొంగ అని ముద్రేసాక నువ్వేం చేయాలి?
హ్మ్.
సచ్చినట్టు అది కాదని నిరూపించుకోవాలి కదా.
అవును.
ఇక్కడ మీడియా ఇటు ఉంటుంది.
హ్మ్.
అప్పుడు అంత మీడియా అంతా కలిసి నిన్ను తిట్టిపోస్తున్నప్పుడు నువ్వేం చేస్తావు? ఇక ఈ టైపులో ఒక వ్యూహాత్మకంగా వ్యవహరించగలిగేటటువంటి చాతుర్యం చంద్రబాబు దగ్గర ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇదివరకు మద్య నిషేధం అంతే కదా, ఫస్ట్ మద్య నిషేధం జరగాలని చెప్పి ఉద్యమాలు చేసి మద్య నిషేధం అమల్లోకి వస్తే తొలగించేటప్పుడు ఏం చేశారు? ఫస్ట్ మద్యం ఎందుకు వస్తుంది, అక్రమ రవాణా మీదన సమీక్షలు చేశారు చంద్రబాబు గారు.
హ్మ్.
అప్పుడు అధికారులు ఇట్లా చెప్పారు, సార్ మనం ఏం చేయలేము, తాగేవాడిని కంట్రోల్ చేయలేము, వాడు ఏదో ఒక విధంగా దాస్తున్నాడని చెప్పారు.
హ్మ్.
దీంతో మీకు చేత కాకపోతే చెప్పండి, మీకు వేరే వాళ్ళని ఏర్పాటు చేస్తానని మందలించారు.